నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ పిల్లల వల్ల ఒక శుభవార్త వినవచ్చు. వ్యాపారంలో మీరు ఆశించిన స్థాయిలో లాభాలు ఉండకపోవచ్చు. ఇరుగు పొరుగు వారితో సమస్యలు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. జాగ్రత్త. ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోతుంది. మీ స్నేహితుల సహాయ సహకారాలు లభిస్తాయి. మీ అధికారులు మీకు అదనపు బాధ్యతలు అప్పజెప్పుతారు. ప్రేమ వ్యవహారాలు పెళ్లికి దారితీసే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఇతరుల సమస్యలను మీ తలపైకి ఎత్తుకోకండి, ఎందుకంటే అనవసరమైన ఇబ్బందుల్లో పడతారు. విలాసాల కోసం అదనంగా డబ్బులు ఖర్చు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అనవసరమైన పరిచయాలకు, వ్యసనాలకు దూరంగా ఉండడం మంచిది. స్నేహితులు నమ్మించి మోసం చేసే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త. ఎవరికి వాగ్దానాలు చెయ్యకండి, హామీలు ఉండకండి. ఈ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా బాగానే ఉంటుంది. ఎవరైనా ఆపదలో ఉన్నారు అంటే మీ స్తోమతకు మించి మీరు సహాయం చేస్తారు. బంధువుల వల్ల కొంత ఒత్తిడికి లోనవుతారు. స్నేహితుల సహాయంతో ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. ఆకస్మికంగా ప్రయాణం చేయవలసి రావచ్చు. చిన్ననాటి స్నేహితులను కలుస్తారు. విద్యార్థులు కష్టపడి చదివి ఉత్తీర్ణతను సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలలో హద్దులు దాటే అవకాశాలు గోచరిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఆడపిల్లలు హద్దులు దాటకండి, ఎందుకంటే మీ జీవితాలు తారుమారవుతాయి.
ఈ మొత్తం సృష్టిలోనే అదృష్టవంతుణ్ణి అన్న ఫీలింగు మీకు తప్పకుండా కలుగుతుంది. ఎందుకంటే ఈ రోజు మీకు నచ్చిన ఒక అందమైన స్త్రీతో సినిమాలు, షికార్లు అంటూ బయటికి వెళ్ళి చాలా జాలీగా గడుపుతారు.
అదనపు ఆదాయ మార్గం కోసం ప్రయత్నాలు చేస్తారు. వృత్తి వ్యాపారాలలో విశేషమైన పురోగతి కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఉద్యోగ జీవితంలో ఒడిదుడుకులు తప్పవు. పిల్లల వల్ల కొద్దిగా ఒడిదుడుకులు ఎదుర్కోవలసి ఉంటుంది. పెళ్లి ప్రయత్నాలు ఒక పట్టాన ముందుకు సాగవు. స్నేహితులతో విభేదాలు ఎదుర్కోవచ్చు. ఆర్థిక పరిస్థితులన్నీ కూడా ఆశాజనకంగా ఉంటాయి. అనవసరమైన ఖర్చులు తగ్గించడం వల్ల మీరు అదనపు పొదుపు చేయగలుగుతారు. కొద్దిపాటి అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 5. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.